హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. So ఇవాళ పొద్దున పొద్దున్నే అయితే సోయా చంక్స్ తోటి కర్రీ చేసి అలాగే వేడివేడిగా అన్నం అయితే ప్రిపేర్ చేశానండి కౌశిక్ బాబు బాక్స్కి. అండ్ Bunnu బాబుని చూడండి, ఫుల్ కామెడీగా ఉన్నాడు మనోడు. రోజుకు ఒక డబ్బా కావాలి, ఈదర్ ఫ్రిడ్జ్లో నుంచి పెరుగు డబ్బానో, లేదంటే ఐస్ క్రీమ్ ఖాళీ అయిపోయిన వెనిలా ఐస్ క్రీమ్ డబ్బానో, లేదంటే ఇదిగోండి ఈరోజు తీసుకున్నట్టు పీనట్ బటర్ అనమాట. సో వీడికి non sugar, I mean sugar లేనిది తెప్పిస్తానండి. ఇంకా అది అయిపోగానే ఇలా ఆడుతూ ఉంటాడు. నిన్న నైట్ నేను క్రిష కలిపి పడుకున్నామండి. ఇంకా కొద్ది రోజుల్లో యూఎస్ వెళ్తుంది కదా, అప్పుడప్పుడు కుదిరినప్పుడల్లా నేను దాని రూమ్లో పడుకోవడం లేదా అది నా రూమ్లో పడుకోవడం చేస్తుంది. ఇంతకు ముందే జస్ట్ ఒక అరగంట క్రితం కాఫీ ఇచ్చాను వచ్చి, ఉన్నట్టుండి పిల్ల లేదు మంచం మీద. అటు సైడ్ ఏమైనా ఉందా వాష్రూమ్లో అని చూసాను, అక్కడా లేదండి. ఎందుకంటే ఇది దాని ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్లో నా ఫ్రెండ్స్ అందరూ కలిపి ఇచ్చిన గిఫ్ట్ అనమాట. సో దానికి ఇరవై ఒక్క రోజుల బేబీగా ఉన్నప్పుడు, ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ దానికి, అప్పటి నుంచి దీన్ని కప్పుకుంటుందండి. ఇది లేకపోతే అస్సలు నిద్రపోదు. సో ఇది లేకుండా వెళ్ళిందంటే మేబీ నిద్ర లేచిపోయిందని అనుకుంటున్నాను, లేకపోతే మరి కిందకెళ్ళి దాని రూమ్లో పడుకుందేమో, వెళ్ళి చూడాలి ఒకసారి. జెప్టోలో ఈరోజు మిల్క్తో పాటు ఎగ్స్ ఆర్డర్ పెట్టానండి. వామ్మో ఎంత మురిగ్గా ఉన్నాయంటే అర్జెంటుగా వీటిల్ని శుభ్రంగా కడిగి దాయాలి. అండ్ ఇదేంటనుకుంటున్నారా, కాంటినెంటల్ ఎక్స్ట్రా కాఫీ పౌడర్ అనమాట, ఇన్స్టెంట్ కాఫీ పౌడర్. సో రెగ్యులర్గా అయితే నెస్కెఫే వాడతాను, బట్ కౌశిక్ బాబు కోసం ట్రై చేద్దామని చెప్పి అది కొన్నానండి. అండ్ ఇది గుర్తుపట్టారా, తాటి చేప ఆర్ తాటి తాండ్ర? మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, నాకైతే చాలా ఇష్టం. క్రిష్ గడ్ ఈ మధ్య ఆన్లైన్ షాపింగ్ చేసిందండి. న్యూమీ అనే వెబ్సైట్ నుండి కొన్ని యాక్సెసరీస్ అలాగే కొన్ని బట్టలు ఏవో తెప్పించుకుంది. ఈ చైన్ రానే లేదు ఇంటికి, I mean shipping అవ్వలేదు. ఈ చైన్ మిస్ అయిపోయిందని నిన్నంతా ఒకటే గొడవ అనమాట. నాకు గత కొద్ది నెలలుగా ఈ ఎలక్ట్రిసిటీ బిల్ చాలా ఎక్కువ వస్తుంది గైస్. సో ఇంకా మా ఇంటి ఓనర్కి కాల్ చేసి చెప్తే, లేదండి నేను ఎలక్ట్రీషియన్స్ని పంపిస్తాను అని వాళ్ళు పంపించారు. వాళ్ళు పని చేస్తుంటే వీడు చూడండి ఒకసారి, భౌ భౌ అని చెవుల్లో చిల్లు పడేలాగా అరుపులు అనమాట. ఇంకా కామ్గా లోపల కట్టేసాను తెచ్చి. తర్వాత మా అత్తమ్మ ఏంటో బిజీగా చాలా మామిడికాయలు కట్ చేస్తున్నారు. ఏంటత్తమ్మ స్పెషల్ అంటే, మధ్యాహ్నం మామిడికాయ తొక్కుడు పచ్చడి చేస్తున్నాం అమ్మ అని అన్నారండి. అబ్బా, ఆ మాట వినంగానే నోట్లో నీళ్ళు వచ్చేసాయి. ఇప్పుడు చూడండి నా రూమ్లో ఫ్యాను బరా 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 శబ్దాలు. ఇంకా ఎలక్ట్రీషియన్ని పైకి తీసుకొచ్చి ఒకసారి చూడండి అన్నా అని అంటే, అదిగోండి ఏదో కొంచెం నట్లు లూజ్ ఉన్నాయని ఫిట్ చేశారు.
ఇంకా ఆకలేసేస్తోందండి, లంచ్ టైం కూడా అయిపోయింది. మా మమ్మీకి చాలా క్లోజ్ ఫ్రెండ్ ఒక ఆవిడ లక్ష్మీ ఆంటీ. సో నాకు ఇష్టమని పాపం వేడివేడిగా సాంబార్ పెట్టుకొచ్చారు. మా ఇంట్లో అయితే ఈరోజు వెజ్ పులావ్ చేసుకున్నాము. ఒక్కసారి నాతో పాటు మీరు కూడా లుక్ వేసేయండి. మరి సాంబార్ ఉంటే వడియాలు ఉండాలి కదా, అదిగోండి వడియాలు కూడా చకచక ఫ్రై చేసేసి నేనైతే భోజనానికి రెడీ అయిపోయా. అండ్ ఇంకే ఉంది, తిని తినంగానే ఇంకా పచ్చడి మేకింగ్ అన్నారు. మా మమ్మీని మిక్సీ జార్లో కచ్చపచ్చగా గ్రైండ్ చేయండి అని అన్నానండి. సో జార్ తేడా ఏమో కిందేమో ఫుల్ పేస్ట్ అయిపోతుంది, పైనేమో ముక్కలు ముక్కలుగానే ఉండిపోతున్నాయి అనమాట. ఇలా కాదని చెప్పి జార్ మార్చి నానా రకాల ప్రయోగాలు చేసి మొత్తానికైతే <laughs> కన్సిస్టెన్సీని తీసుకొచ్చారు.
లోనా
ఎంత ఎంత క్వాంటిటీ మమ్మీ?
అదే కేజీన్నర ఉంటుందండి.
కేజీన్నర మామిడికాయలా?
One and half K G.
One and half కేజీలో ఏం చేస్తామంటే
వన్ అండ్ హాఫ్ కేజీలో మెంతి పొడి ఒక వంద గ్రాములు, కారం పొడి పావు కిలో,
ఓకే ఓకే
ఉప్పు ఒక పావు కిలో ఉప్పు,
ఓకే ఓకే
ఆ, అంతే.
అంతే.
అంతేనా?
పావు పైగా పట్టిద్ది కారం.
అదే అది
ఓకే ఓకే. ఇప్పుడు ఫస్ట్ మనం ఇక్కడ మ్యాంగోస్లో ఏం చేస్తామంటే ఉప్పు పసుపు వేసి మిక్సీ చేసాం.
మిక్సీ చేసాం అంతే.
ఓకే, మిక్సీ కొట్టి ఇప్పుడు ఇవన్నీ మసాలాస్ అన్నీ కలపాలి.
కచ్చపిచ్చ
అంతే.
Okay okay done. ఏం మర్చిపోయావు మమ్మీ?
వెల్లుల్లిపాయ.
వెల్లుల్లిపాయలు అదే.
అసలు మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లిపాయలు మర్చిపోయి కథ నడిపిస్తున్నారు.
అదే కదా, అదే కదా,
As a hero hero of the cinema.
ఆ, పది తప్పు లేకుండా మీరు వేస్తారుగా అంటుంది.
అదే కదా,
మా మమ్మీ అండి మా ఆంటీని ఏమండి వెల్లుల్లిపాయలు అంటే మీరు వేస్తారు కదా అని అన్నారు ఆంటీ.
అదే కదా, వెల్లుల్లిపాయలు బాగా వేస్తారు కదా ఇంకేంటి.
మీ తప్పు లేకుండా మీరు వేస్తారు కదా అని అంటున్నారు. మీరు మీరు ఎన్ని ఇంగ్రీడియంట్స్లో వెల్లుల్లిపాయ చెప్పాలి కదా అని అంటుందండి అమ్మ.
అదే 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 అదే.
ఇంకేంటి మిస్సింగ్ చెప్పండి మరి.
ఇంకేం మిస్సింగ్ లేదు.
ఇప్పుడు నా లేదు మీరు చెప్పలేదనుకో నా సబ్స్క్రైబర్స్ కింద కామెంట్ పెడతారు, మేడం ఇది వేయాలి
రెండు ఎల్లుల్లిపాయ
బెల్లం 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 దాదాపు ఒక హండ్రెడ్ గ్రామ్స్,
మీరు. బెల్లం బెల్లం ఎంత అంటే చిన్నది ముక్క, ఓ వంద గ్రాములు, కేజీన్నర కాయలకి.
కేజీన్నర కాయలు
ఓ సూపర్ నైస్. మరీ స్వీట్గా ఏమి ఉండదు.
స్వీట్ ఉండదు. ఇంకా పడుతుంది కూడా తింటే కానీ వద్దంటుంది మమ్మీ.
Okay okay.
అది
మ్యాంగో పీసెస్ ఏమైందంటే మేం చేసిన మిస్టేక్ మీరు చేయమాకండి. సో బేసిక్గా లక్ష్మ ఆంటీ చెప్తున్నారు, చిన్న చిన్న ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా కట్ చేసి పెట్టుకుని మిక్సీలో జస్ట్ అట్లా పల్స్ మోడ్లో తిప్పేస్తే మనకి తురుము అనేది పర్ఫెక్ట్గా వస్తుందంటండి. లేదు మా అమ్మ ఏం చేస్తుందంటే చాలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి పెట్టింది. మనం ఎలా ఎంత సైజులో పెట్టిందంటే మామిడికాయలు వచ్చిన కొత్తల్లో ఎగబడి తినేస్తాం చూడండి, కోసేసుకున్న అడ్డదిడ్డాలుగా అలా కోసి పెట్టిందనమాట. సో అదేమైందంటే మిక్సీ జార్లో అడుగున్న ముక్కలన్నీ మెత్తగా పేస్ట్ అయిపోయాయి, పైనవన్నీ ఏమో అలా నలిగి నలకాల. సో టెక్స్చర్ అయితే అంత లుక్ లేదు. మేబీ ప్రిపరేషన్ అయ్యాక లుక్ రావచ్చేమో, లుక్ రాపోయినా తెప్పిద్దాం, let's wait. అవును
తిండి వద్దాం తిండి తీసుకురా
మా మమ్మీది కూడా అంటే రింగుల జుట్టు కదా, ఎంత ఉన్నా తెలీదు, అలా ఒత్తుగా కవర్ అయిపోతూ ఉంటుంది.
తెలియదు. ప్రమీల గారిది పాపం ఆ షుగర్ తోటి కొంచెం స్కిన్ ఇది అయిపోయింది పాపం.
అవును మీది సాఫ్ట్ హెయిర్ కదా, కొంచెం పలసపడ్డా తెలిసిపోద్ది.
షుగర్
నా బతుకు అదే, నా పరిస్థితి నా బతుకు కూడా కొంచెం పలసపడ్డా ఇంకా మామిడి
తెలిసిపోతుంది. అదే అదే తెలిసిపోతుంది. ఇది చాకు ఉంటుంది చూడు, చాకు లేదా కొంచెం?
తో మిక్సీ కొట్టేత్తగా తోక వస్తుంది, తోకే పట్టుంచండి
అయ్యో పొట్టు తీయొద్దా? అంతేనా?
తోకంటే?
ఈ తోక.
ఓకే, జస్ట్ అవి లేకుండా మిక్సీ పడితే సరిపోతుందా?
కొన్ని తీసినాయి ఉండాలి, బెంగపడదు.
అంటే తాలింపుకే కదా.
ఓకే, ఎన్ని వెల్లుల్లిపాయలు వేస్తున్నామ్మా?
Five
Okay, five medium size.
గడ్డలు.
Okay okay.
నాకు ఈ పచ్చి ఖర్జూరాలంటే చాలా ఇష్టమండి. సో ఇవి సీజన్ టైంలోనే వస్తాయి అన్నమాట, వీటి సీజన్ ఇప్పుడు. సో పొద్దున జెప్టోలో ఆర్డర్ పెట్టాను, చాలా క్రంచీగా ఎమ్మీగా ఉన్నాయి.
వేసావు మమ్మీ? ఎంత నూనెలో ఏమేసావు చెప్పు?
కేజీ నూనె, ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చడి ఆవాలు,
కేజీ నూనెలో ఫిఫ్టీ గ్రామ్స్ ఎర్రవాలు. మనకంటే మెంతులు వాసన వస్తుందా? మెంతులు కనిపిస్తున్నాయి.
ఇంగువ
ఇంగువ ఎంత? ఒక స్పూను.
ఇంగువ స్పూన్ వేసా.
ఎండుమిరపకాయలు,
ఎండుమిర్చి ఐదారు ఉన్నాయా? అది మెంతి పిండి, మెంతి పిండి వేసాము.
మెంతులు, మెంతులు ఉన్నాయి,
ఆంటీనాడు మెంతులు లేవు,
మెంతులు కొంచెం వేయాలి.
ఉన్నాయి మెంతులు లోపల.
ఉన్నాయా మెంతులు? ఎంత వేస్తే కరకర.
మెంతులు కాదు అది, మెంతులు టేబుల్ స్పూను.
కొన్ని వేసేయండి మెంతులు, వస్తాయి మంచిగా. చాలండి.
ఓయ్ చాలు చాలు, అమ్మో చాలా వేసేసాం.
వేగుతాయా మరి?
ఏం అవదు,
వేగుతాయా మరి అవి? రోజు నల్లగా అవుతాయా?
అవ్వవా ఆంటీ, కట్టేసింది
నల్లగా ఎందుకండి, నువ్వు ఊరతాయిగా,
కాదు. అన్ని మెంతులు వేసావేంటి మమ్మీ?
మంచిదే, చాలా పచ్చడి అయిద్ది అది.
ఇంకా వేడి నూనెలోనే మెంతులు వేసామండి, కొంచెం క్రిస్ప్ టెక్స్చర్ అండ్ ఫ్లేవర్ కోసం. ఈలోపు అమ్మ మిక్సీ ఆడిస్తున్నారు, వెల్లుల్లిపాయల్ని కచ్చపచ్చ గ్రైండ్ చేస్తున్నారనమాట. వాటిని కూడా ఆయిల్లో వేయాలి.
వేడిగా ఉంది కానీ
ఏం ఆయిల్ మమ్మీ?
నువ్వుల నూనె
ఏఎస్ బ్రాండ్ నువ్వుల నూనె ఐదు వందలు తీసుకున్నాడు, చిల్లర ఇచ్చాడు.
ఎస్ బ్రాండ్ పప్పు నూనె. హెల్త్ కాన్షియస్ అండి, ఓన్లీ ఫ్రూట్సే తింటారు. ఆయిలీ ఫుడ్, స్వీట్స్ అసలు నోట్లో పెట్టరు అనమాట. సో పర్టికులర్గా మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ వస్తుందని చక్కగా పప్పాయ కట్స్ చూడండి ఎంత బాగా కట్ చేసి పెట్టిందో. కారం కొలత చెప్పాం కదా అంటే ఇందాక, పావు కేజీ అంటే ఇప్పుడు ఆ గ్లాసుకి వేస్తే సరిపోతుందా?
పావు కిలో గ్లాసే
గ్లాసున్నర రెండు పట్టిద్దండి.
పట్టదు ప్రమీల గారు, ఎక్కువ అయిపోతుంది, ఎక్కువ అయిపోతుంది.
సరే గ్లాసున్నర త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పట్టిద్ది.
మీరు ఇదైతే గ్లాస్ వేసేయండి. నేను పెట్టింది బాగుంది కదా?
మీది సూపర్, మీది బాగుందండి,
అదో దీనిలో బదులు దీనిలో వేస్తుంది
సేమా సేమ్ అదే కొలత అంటే మాత్రం మీరు చెప్పినట్టు ఆ రోజు కదా చేసినట్టు చేయొద్దు ప్రమీల గారు.
రంగు పడింది, రంగు పడింది,
రంగు పడితేనే టేస్ట్ వస్తుంది, అది లేకపోతే దాని లుక్ ఉండదు అసలు.
టేస్ట్ వస్తుంది. అదే కదా.
అయితే
అవునవును,
రంగు రుచి
రంగు రుచి చిక్కదనం కావలసినంత
చిక్కదు.
మరంట.
చిక్కదనం. పదండి టీ పెట్టుకుందాం. త్రీ రోజెస్ గుర్తొచ్చింది నాకు ఇప్పుడు.
కానీ ప పచ్చడికి మనకు చూసి లుక్ బాగుంటేనే తినాలనిపిస్తుంది,
అవును అంతేగా ఆంటీ.
ఏమండి లక్ష్మి
లేకపోతే.
పచ్చడి మెరుస్తూ కనిపించాలి
గారు
కనిపించాలి,
బేసిక్గా.
లక్ష్మి గారు కరీంనగర్ ఉంది కదా, మనయ్యాళ్ళకి కూడా ఎర్రగుంటే ఎంత ఇష్టమో అన్నయ్యకి.
లేకపోతే బాగుండదు. రెడ్ ఇట్లా మెరుస్తుండాలి,
ఎర్రగా మెరుస్తూ ఉండాలి మమ్మీ, లేకపోతే పచ్చడి మనం ఒక్క ముద్ద తిన్నా అలా తినాలి, లేకపోతే అసలు ఇంక తినమాక అంతే. That's all.
తినద్దు.
కాదు, కరీంనగర్ మెదక్కి వెళ్ళే రోడ్లో షెడ్లు పెట్టి కారం కొట్టిస్తున్నారంటగా. త్రీ ఫిఫ్టీ అంట వెంకటేష్ చెప్పాడు.
ఎక్కడ కరీంనగరా?
మెదక్కు కరీంనగర్ ఇప్పుడు తీసేసి ఉంటారు.
అవి మొదట్లో ఆర్గానిక్ అని బాగానే అమ్ముతారండి. మనం అలవాటు పడిన తర్వాత నాకు తెలిసి దాన్ని డైల్యూట్ చేస్తారు డెఫినెట్గా.
వేసేయండి, ఇంకో కొంచెం వేసేయండి ప్రమీల గారు, ఇంకో కొంచెం వేసేయండి కదా.
పట్టిద్ది.
మీరు మీరు చాలా పర్ఫెక్ట్ కదా.
ఎంత కలర్ఫుల్గా ఉందో ఇప్పుడు నాకైతే మజా వస్తుంది.
ఇంకో ఇంకొక గరిట
పట్టిద్ది.
చాలమ్మా, చాలు.
ఫినిష్.
నాకు తెలిసి పావు కేజీ కారం అన్నారు కానండి, దగ్గర దగ్గర పావుకి అరకి మధ్యలో వేశారు.
చాలు చాలు.
అస్సలైన మజా ఇప్పుడు వచ్చిందండి. ఆ వేడి వేడి నూనె, I mean వేడి నూనె కాదండి, పొరపాటున చెప్పాను. ఆ వేడి తాలింపు ఏదైతే ఉందో దాన్ని బాగా చల్లార్చి తీసుకొచ్చి కలిపారు. అబ్బా, ఎంత వాసన గుమగుమలంటే అద్భుతం అనమాట. నాకైతే ఇంకా నోట్లో నీళ్ళు
చేసిన రుచి రాదు.
ఎలా ఉంది మమ్మీ?
వచ్చేస్తున్నాయి.
బెల్లం
కొంచెం తక్కువ అనిపిస్తుంది, కొంచెం కొంచెం వేస్తే నేను చేసిన టేస్ట్ వస్తుంది.
ఆంటీ ఇది బెల్లం పట్టింది. అది
అవునా అంటే బెల్లం వేస్తే నాకు పెట్టండి అంటే
కొంచెం వేస్తే చూడరా, నేను చెప్పిన కొంచెం చూస్తేనే తెలుస్తుంది, మరీ తక్కువ తెలియదు
రైట్.
కదా,
బెల్లం వేస్తే పర్ఫెక్ట్ మీలా ఉంది.
వస్తుంది. అదే అమ్మతోటన్నా వద్దన్నది, కొంచెం వేస్తే
సాల్టీగా ఉంది,
సాల్ట్ కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తుంది.
తర్వాత సెట్ అయిద్దేమో.
అదే ఉప్పు
బాగుంది, నైస్. ఇప్పుడు మా లక్ష్మి ఆంటీ మాకు ఇచ్చారండి లాస్ట్ మంత్, అద్దరిపోయింది పచ్చడి. ఆ టేస్ట్ కోసం పాప ఆంటీని పిలిపించి వాళ్ళు చేపిస్తున్నాను. అయితే బెల్లం కొంచెం పడితే సేమ్ నేను ఇచ్చిన పికిల్లా ఉంటుందమ్మా అంటే పాప అమ్మ ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొచ్చి నానా కుస్తీలు పడుతున్నారు. బెల్లం పొడి దొరికిద్ది కానీ నాకైతే అస్సలు నచ్చుదండి, వెరీ ఫ్రాంక్గా చెప్తున్నాను. ఇలాంటి గడ్డలుగా ఉన్న బెల్లమే టేస్ట్ బాగుంటుంది ఎప్పుడైనా సరే.
మా గుడివాడది.
అంటే మా గుడివాడ బెల్లం ఇంకా బాగుంటుంది, అది వేరే విషయం.
ఇంకా నా దాంట్లో రాలేదు,
ఇంకొంచెం బెల్లం పడాలేమో,
కానీ బెల్లం అది మంచి బెల్లం కాదు, అందుగురించి ఎంత గంతగనం బెల్లం వేస్తే
చాలా ఎక్కువ వేసాం కదా, ఇంకొద్దులే, ఇంకా అది మరీ అల్లం పచ్చళ్ళు అయిపోతుంది.
వద్దు, నేను ఇంతంత ముక్క వేసినంతే మా దాంట్లో బాగుంది.
ఇప్పుడు ఎలా ఉంది టేస్ట్? ఎన్ని వందకి ఎన్ని వేస్తారు? వందకి ఎన్ని మార్కులు వేస్తారు?
వందకా ఎయిటీ మార్క్స్.
వందకి ఎయిటీ. మా ఎయిటీ పర్సెంట్ మా నీకు నీకు ఎయిటీ మార్క్స్ ఇచ్చింది ఆంటీ వందకి. ఇంగ్రీడియంట్స్
ఆంటీ ఎల్లో బాక్స్ ఉండాలి. వావ్ అని
ఏంటిది
అంటావా? వావ్ అని
కొంచెం కొంచెం వేయాలేమో పచ్చడి.
అందుకే తీసేయి. వావ్ అని అంటావా అంటున్నా.
ఏమన్నా నాన్న.
ఓ ఇదిగో.
ఇంత లవ్లీగా అంకుల్ రేపు ఈ వీడియో చూసి పడి పడి నవ్వుకుంటారు.
ఆ,
అంతేనా?
లక్ష్మి మనకు కూడా మళ్ళీ పెట్టవా మామిడికాయలు తెచ్చి అంటారు ఎవరైనా.
నీ అమ్మని చూస్తాను లక్ష్మి అంటే.
అవునా?
అదే కదా, అంకుల్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసుకుంటారు.
ఆహా.
శ్రీలత ఫస్ట్ లతకు పెడతారు. లత అమ్మ చూడు ఇంట్లో ఇంట్లో మనకంటే వాళ్ళ ఫ్రెండ్కి ఎంత బాగా చేస్తుందో అని చెప్తారు.
ఆ.
ఎంత బాగుందంటే కలర్ఫుల్గా మస్తుంది, సూపర్.
కలర్ఫుల్గా ఎంత బాగుంది. వావ్, సూపర్ పచ్చడి టేస్టీ.
అవును తిందాం.
అలాగ ఉండే కూడా. ఓ
మామూలుగా లేదు, అదిరిపోయింది. హలో నిజంగా చెప్తున్నా,
ఆ? బాగుంది కదా?
మా మమ్మీ బాగోపోయినా బాగుందంటున్నావా అని అంటుందండి. అలాంటి రివ్యూస్ అస్సలు ఇవ్వను.
సూపర్ సూపర్ అంటే తింటా.
దట్టు నా ఛానల్లో ఖచ్చితంగా ఉన్న మాటే మాట్లాడతాను. నిజంగా బాగుంది. నువ్వు చెప్పు మమ్మీ, నిజంగా చెప్పు
ఉమ్, బాగుంది సూపర్.
ఇంకొంచెం పెడతానండి.
మనస్ఫూర్తిగా. సూపర్ అంట. అదిరిపోయింది అంతే. అంటే మీరు తినండి.
తింటా తింటా లాస్ట్.
ఉమ్, తినవు.
మొత్తానికైతే మామిడికాయ పచ్చడి పెట్టి పట్టి వేడి వేడి అన్నంలో తింటే ఇంకా మజా వచ్చేది. కాకపోతే అన్నం వేడిగా లేదండి. సో పొద్దున కౌశిక్కి వండాం కదా వాడి లంచ్ బాక్స్కి, ఆ అన్నం కొంచెం మిగిలితే కలుపుకుని తిన్నాము. అదిరిపోయింది అంతే, అద్భుతం నిజంగా. అయితే ఇప్పుడైతే కడుపులో కాస్త మంటగా ఉంది, కొంచెం వాటర్ తాగి నాకు కొంచెం పని ఉంది. ఆఫ్టర్ that ఈరోజు వెడ్నెస్డే కదండి, మార్కెట్కి వెళ్ళాలి. వెళ్ళి కూరగాయలు తీసుకుని ఇంకొంచెం పని ఉంది, ఆ పని ఏంటో చూస్తూ ఉండండి.
బున్నుగడ ఆడుకునే మూత నీళ్ళల్లో పడిపోయిందండి.
బును
Bunnu ఏం కావాలమ్మా? ఏముంది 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 అందులో? ఏముంది చెప్పు, ఏం కావాలి? అయ్యో ఎందుకు భయపడుతున్నావు ఎందుకురా? ఇది కావాలా? ఇది కావాలా? క్యాప్ కావాలా? ఇది క్యాప్ కావాలా? క్యాపా? క్యాపా? దీనికోసమా? దీనికోసమా? ఎందుకు నన్ను అడగొచ్చు కదా. ఏంట్రా ఏంట్రా? అరే ఆ డబ్బా మూత చూసి భయపడుతున్నాడు. Bunnu ఏమైందిరా?
మధ్యాహ్నం పచ్చడి మేకింగ్ తర్వాత సాయంత్రం పనుంది పనుంది అన్నాను కదండి, ఏమీ లేదు. ఇదిగోండి క్రాక్స్ షోరూమ్కి అయితే వచ్చాము. మీకు I think almost ఒక వన్ వీక్ నుండి చావగొడుతున్నాను కదండి, మా అమ్మాయికి సైజ్ ఉంటే కలర్ ఉండట్లేదు, కలర్ అండ్ సైజ్ ఉంటే హీల్ దొరకట్లేదు అని. సో ఇవాళ మళ్ళీ చూద్దాం మమ్మీ ప్లీజ్ అంది. అదిగోండి హోల్ ఫ్యామిలీ వచ్చేస్తాం చిన్నదానికి కూడా, మమ్మీ అత్తమ్మ
ఇంకా మా లక్ష్మి ఆంటీ. ఇంతకీ ఆంటీ గురించి మీకు చెప్పలేదు కదండి, మమ్మీకి చాలా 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 క్లోజెస్ట్ ఫ్రెండ్ అనమాట. నాకు పెళ్ళైన కొత్తల్లో నుండి పరిచయం, అంటే almost twenty years of friendship. ఏ చిన్న మిస్అండర్స్టాండింగ్ లేకుండా ఎంతో హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. That's really nice. సరే, ఎనీవేస్ ఇవాళ మా అమ్మాయికి క్రాక్స్ దొరకాలని కోరుకుంటున్నాను. నేను కూడా షాప్లోకి వెళ్తున్నాను, చూద్దాం ఏమవుతుందో.
ఈ కారు లాక్ చేసి షాప్స్ లోపలికి వెళ్ళేటప్పుడు పొరపాటున కెమెరా మీద ఫోకస్ చేశానంటే బొక్క బోర్లా పడతాను <laughs> గ్యారంటీగా, ఎందుకంటే మెట్లు అలా ఉన్నాయన్నమాట స్లోప్గా. అదిగోండి లోపలికి వచ్చేసాను. అబ్బో ఎంత కలర్ఫుల్గా భలే ఉన్నాయి అసలు ఒక్కొక్క క్రాక్స్.
లేదు మా నా క్రాక్స్ కలర్.
తెప్పించమని చెప్పు నానా, తెప్పించమని చెప్పు.
I don't
Ask them to pre order.
वो कलर सिर्फ ऑनलाइन पे मिलता है, वो आइडिया चल रहा।
Red తీసుకో, లేకపోతే రెడ్ తీసుకో, రెడ్ బాగుంది.
online में भी नहीं है. I need heel, they don't have heel.
హీల్స్లో ఉన్న కలర్ ఆప్షన్స్ చూపించండి బ్రో.
అదిగో అక్కడ ఉన్నాయి, నాలుగే ఉన్నాయి.
ఈ కలర్ ఉంది, బ్లాక్ ఉంది,
మేబీ బ్లాక్లో ఉండవేమో నాన్న, మేబీ బ్లాక్లో. I think that brown is good కదా.
ఈ కలర్ ఉంది,
అంటే తను ఎందుకో పర్టికులర్గా బ్లాక్ అడుగుతుంది.
Yeah, black or green.
ఏంది యాక్చువల్లీ
डार्क कलर में उसमें है, वो मॉडल में क्रश क्रश में है डार्क कलर,
क्या है वो ऊपर वाले में? कौन सा colour?
Chocolate.
Dark colour है आपके सामने।
నాకు ఇది నచ్చింది నాన్న. క్రిషు
How will I wear that on this red, white,
size W six ఇచ్చాక
మురికి తెలీదమ్మా,
green?
చెప్పులలో ఏది ఆఫర్?
బాగుంటుంది.
हाँ, वो भी सिक्स आ जाता.
చెప్పల్సిలలో ఏది ఆఫర్ ఏది?
ఇక్కడ లేదు ఆఫర్.
इसमें ऑफर नहीं.
మా అమ్మ బిజీగా నా వీడియోనే చూస్తూ ఉందండి. ఎక్కడికి వెళ్ళినా ఈ మధ్య నా మీద లవ్ ఎక్కువ అయిపోయింది, నేను పెట్టిన వీడియోసే చూస్తుంది. Nice nice to see. ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయో ఈ క్రాక్స్, అబ్బా ఎంతో ముద్దుగా ఉన్నాయో. అప్పుడే చిట్టి పొట్టి అడుగులేసే బుడ్డి పిల్లలకి ఉన్నాయండి. ఎవరన్నా మా ఏరియాకి దగ్గరలో ఉంటే ఒక్కసారి వచ్చి ట్రై చేయొచ్చు. Very nice. మా క్రిష్ గారికి బేసిక్గా డార్క్ షర్ట్స్లో హీల్ కావాలని అడుగుతోందండి. పాపం లోపల స్టోర్లోకి వెళ్ళి మొత్తం వెతుకుతున్నారు. ఇంకా ఇప్పుడు కనుక ఇక్కడ దొరకకపోతే ఇంకా తిరుమలగిరి వెళ్ళి రేపు ఆ జోన్లో కూడా చెక్ చేయాలి. I hope దొరుకుతుందని అనుకుంటున్నాను.
కాలేజ్.
కాదు అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడు. ఇది కింద షేడ్ ఇలా చాలా యూనిక్గా అనిపిస్తుంది నాకు.
ఏదమ్మా?
అదంతా చూడు, అందరూ ఓటేస్తున్నారు.
బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది,
उसको भी नीचे అసలు హీల్ మోడల్స్ లేవా వేరే కలర్స్, బ్లాక్ are green?
ఇక్కడ ఉన్నాయి అన్ని చోట ఇవే ఉంటాయి.
చాలా బాగుంది, లవ్లీ.
ఇక్కడ ఆఫర్ లేదా బాబు? ఎక్కడ ఆఫర్? లెఫ్ట్ సైడ్
ఆఫర్
అందులో ఉన్నాయా?
అసలు ఈ వైట్ క్రాక్స్ మీద ఈ స్టోన్స్ ఉన్నాయండి, ఎంత బాగున్నాయో. ఏదో జ్యువెలరీ చూసినట్టు అనిపిస్తుంది నాకు, పోగుల్లాగా. అంటే మన పోగుల్లా ఉన్నాయి చూడండి, దగదగ మెరిసిపోతూ.
బాగున్నాయి రే,
కానీ పిల్లలు జాగ్రత్తగా మెయింటైన్ చేయకపోతే ఊడిపోతాయి.
ఊడిపోతాయి.
Black colour
ఈ క్రాక్స్ పైన హోల్స్‌లోకి ఇప్పటిదాకా మీకు డిజైనర్ ఇవి చూపించాను కదండీ!
పింక్ బాగుందా?
చామ్స్ అంటారంట వాటిల్ని.
బాగుంది వైలెట్.
ఇదిగోండి ఎన్నున్నాయో. Five charms two thousand only అంట. చాలా తక్కువ రేటే. ఏం పర్వాలా కొనేయొచ్చు <laughs> ఆస్తులు అమ్ముకోవడానికి. నేను ఎక్కడికెళ్ళినా క్యాప్షన్స్ పెట్టడం, చూపియడం నాకు అలవాటు కదండీ. ఇక్కడ నా క్యాప్షన్ చూసేద్దాం.
రోజు నేను మెలకలు మెలకలు ఉన్నాయి
కమ్ యాజ్ you are అంట. ఏంటంటీ?
నేను మెలకలు మెలకలు ఉన్నాయి కదా కొంచెం మంచి మంచి అనిపిస్తలేదు అదే అదే
ఇది ఏమో అంటే కంఫర్ట్ ఉండదు. ఉండకపోవచ్చు. మీరు పాదం అలా స్మూత్‌గా జర్రని ఎళ్ళదు. అవి వేసుకున్నంత కంఫర్ట్‌గా బాగున్నాయమ్మా.
ఆ, ఇవే కంఫర్ట్ ఇవే కంఫర్ట్
బాగున్నాయి. వెరీ నైస్.
ఇవి చూడు ఎంత బాగున్నాయి, పార్టీ వేర్ పీస్లా.
చాలా బాగున్నాయి చాక్లెట్ కలర్.
నీ పాదం జారొద్దు నానోయ్. వెనకమాల బెల్ట్ ఉందా?
బాగుంది. Very nice. ఆ! ఉంది.
ఇవే చాలా కంఫర్ట్ ఉన్నాయిగా.
Belt belt వెనకమాల చిన్న తల్లి ఉండు ఉండు.
They look so good Krisha. అలా బ్లైండ్‌గా వెళ్ళిపో. Trust me.
ఎలా ఉంది పింకు రోజీ?
ఇది ఒక్కొక్కటి just four ninety nine only అంటండి. నేను అన్నీ అని అడిగాను.
ఈ పింక్ ఎలా ఉంది?
కాదండి, ఈచ్ వన్ అని చాలా గట్టిగా చెప్పారు.
ఏమే క్రిషు?
మీ బుడ్డ పిల్లలు చదువుకోవట్లేదా? పేచీ పెడుతున్నారా? అయితే ఈ స్టోర్‌కొచ్చి ఒకసారి ఆల్ఫాబెట్స్ ఇవన్నీ చూపించండి. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. వాళ్ళకి చెప్పులతో పాటు చదువు కూడా నేర్పించొచ్చు. మా బున్నుగాడి ఆహ్, హ్మ్, black Lab charms ఉన్నాయా అని అడుగుతుందండి.
ब्लैक में डायनो है, glow in the dark.
అంటే తనకి బున్ను మెమరీ కింద పెట్టుకుందామని.
చేపకలా.
అయితే వెతుకుతున్నారు. మొత్తానికైతే లేదనుకుంటా. ఆడికి తెలిస్తే దీన్ని ఇరగ్గొడతాడు. క్రిషు, బున్ను బాబుది కాలు మీద పెట్టుకుంటావా? How dare are you?
How dare are you?
सब ब्लैक Heart भी है रे,
Yes.
Are you?
Yes.
Black heart है।
పిచ్చి పలు రకాలు.
Heart అంటే వైట్‌గా ఉండాలి.
ये glow in the dark.
नहीं नहीं चाहिए.
మా మమ్మీని ఇంకా మా అత్తమ్మని కార్‌లో ఉండమన్నానండి. అంటే యాక్చువల్‌గా నేనైతే ఉండమను, రమ్మనే చెప్తాను. మా మమ్మీ కొంచెం ఎప్పుడప్పుడు లేజీగా బిహేవ్ చేస్తారు. అబ్బా! ఏమొస్తానులే కూర్చుంటాను, కార్ ఆఫ్ చేయమాక వెళ్ళు అంది. వెంటనే మా అత్తమ్మ ఏంటి ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఇంట్లో కూర్చునే ఉంటాము, కార్‌లో కూర్చుందామా, ఏం అవసరం లేదు. నేను వెళ్తున్నాను, నువ్వు ఉంటే నువ్వు ఉండని చెప్పి అత్తమ్మ దిగేసరికి దెబ్బెమ్మట దిగిందండి ఆవిడ కూడా. లేకపోతే ఓవర్ యాక్షన్ చేస్తుంది. కార్‌లో కూర్చుంటదంట. నేదో డ్రైవర్ లాగా.
ఆహా! చూడ్డానికి ఎంత బాగుంది చూసారా? మా బుడ్డదైతే ఫుల్ ఎక్సైటెడ్. షాపింగ్ అయిపోయింది కదా! జాతిరత్నాలు వచ్చినట్టు వస్తున్నారు ముగ్గురు కూడా. ఇంకా ఇంటికి వెళ్ళే దారిలో అపోలో ఫార్మసీలోకి వచ్చానండి. సో అమ్మకి డయాబెటిక్ ట్యాబ్లెట్స్ కొంచెం అయిపోవచ్చినాయి. అవి అను అత్తమ్మ వేసుకునే రెగ్యులర్వి కూడా కాస్త ముందుగా చెప్పాలి. Because last మినిట్లో అయితే దొరకవన్నమాట ఆవిడ వాడే ట్యాబ్లెట్స్. సో ఇద్దరివి కూడా అడిగితే కొంచెం టైం పడుతుందండి, ఇంకొక స్టోర్ నుంచి తేవాలి అని అన్నారు. ఈలోపు క్రిష్ గాడు ఒక ఓఆర్ఎస్ తీసుకురా అంటే ఇంకా దానికోసం ఉంచున్నాను. అండ్ ఇది చూసారా, కోకోనట్ పౌడర్ అంటండి ఇన్స్టెంట్గా. జస్ట్ ఇది వాటర్లో వేసుకుని తాగితే ఇంకా కొబ్బరి నీళ్ళు తాగినంత ఎఫెక్ట్. నేను ట్రై చేశాను, నాకు యాక్చువల్గా అయితే పెద్ద కిక్ రాలేదండి.
నా ఫేవరెట్ జోన్ మా క్రాంతి అపార్ట్మెంట్స్ దగ్గరికైతే వచ్చేసామండి. ఈరోజు వెడ్నెస్డే మార్కెట్ కదా! సో అమ్మ అట్లీస్ట్ ఒక చిన్న వెజిటబుల్ అన్నా తేకుండా రారు. ఆవిడ ఇంకా డల్ అయిపోతుంది అనమాట వెడ్నెస్డే ఇది నేను మిస్ చేస్తే. అండ్ ఆఫ్ కోర్స్ ఇక్కడికి వస్తే మరి ఖచ్చితంగా ఇదిగోండి మా ఫ్రెండ్ స్టోర్లోకి అయితే దూరకుండా ఉండరు.
ఏదో ఒకటి పిక్ చేసుకుంటారు. అండ్ నా ఫేవరెట్ జొన్న రొట్టెలు తీసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంతటితో వ్లాగ్ ముగిచేస్తున్నానండి. ఖచ్చితంగా నా వ్లాగ్స్ నచ్చి, నా కంటెంట్ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you so much for watching. Bye.